వివిధ పరిస్థితులలో మనం మానసికంగా అలసిపోతాం.
సమస్యలు మరియు పోరాటాలను ఎదుర్కొన్నప్పుడు మనం వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తాము మరియు మన ఆత్మ కలవరపడుతుంది.
తన్ను తానుండి పాపుల వలన ఇంత వ్యతిరేకత సహించిన యేసును ఆలోచించుకొనుడి, మీ ప్రాణాలలో అలసిపోకుండను ధైర్యము తప్పకుండను ఉండునట్లు.
రోజువారీ ధ్యానం.
మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. హెబ్రీయులకు పదకొండు మూడు. దేవుని వాక్యము మీ ఆత్మలు అలసిపోనివ్వకుడి అని చెప్పినప్పుడు అది మనస్సులలో కలిగే అలసట గురించి మాట్లాడుతుంది. వివిధ పరిస్థితులలో మనము మానసికంగా అలసిపోతాము. సమస్యలు మరియు పోరాటాలను ఎదుర్కొన్నప్పుడు మనము వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తాము మరియు మన ఆత్మ కలవరపడుతుంది.
మనం ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఉంటామో వారు మనల్ని మోసం చేసినప్పుడు లేదా మన గొప్ప ఆశలు నెరవేరనప్పుడు మన హృదయంలో బాధ కలుగుతుంది. నిరుత్సాహపరిచే ఆ క్షణాల్లో దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? నా ప్రార్థన దేవునికి ఎందుకు వినిపించలేదు? మరియు దేవుడు నన్ను మర్చిపోయాడా? వంటి ప్రశ్నలు మనపై విపరీతమైన ఒత్తిడిని కలిగిస్తాయి.
ఆ అంతర్గత పోరాటం మన ఆత్మను అలసిపోయేలా చేస్తుంది. అలాంటి సమయాల్లో మన ఆలోచనల్లో నిరుత్సాహం కలగకుండా, మీరు ఎదుర్కొన్న అవమానాల గురించి ఆలోచించకుండా, పాపులు ఆయనకు చేసిన దారుణమైన విషయాలను సహించిన యేసును గుర్తు చేసుకోవాలని దేవుని వాక్యం చెబుతోంది. కల్వరీ శిలువపై ప్రభువైన యేసుక్రీస్తు ఎంత బాధను, అవమానాన్ని అనుభవించాడో మనం గుర్తు చేసుకున్నప్పుడు మన జీవితాల్లో ఎదురయ్యే ప్రతికూలతలు, సమస్యలు, మానవ నిరాశలు మరియు అవమానాలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. మనము కూడా ప్రతిభారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఆయన తన ఎదుటట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి శిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడయ్యున్నాడు. హెబ్రీయులకు పన్నెండు రెండు.
యేసుక్రీస్తు ప్రజల ద్వారా గొప్ప ద్రోహాన్ని అనుభవించాడు.
ఆయన పాపరహితుడైనప్పటికీ ఆయనను నేరస్థుడిలా చూశారు. ఆయనను లోకం తిరస్కరించింది, కాని ఆయన అలసిపోలేదు.
లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసికొనుడి. లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసింతురు. నా మాట గైకొనిన ఎడల మీ మాట కూడా గైకొందురు. యోహాను సువార్త పదిహేను పద్యాలు పద్దెనిమిది నుండి ఇరవై.
మన గాయాల గురించే ఆలోచిస్తూ, మన కన్నీళ్ల మీదే శ్రద్ధ పెడుతూ, మనల్ని బాధించిన వారి గురించే మనస్సులో ఉంచుకుని వారి గురించి అతూ ఉంటే నిరుత్సాహం తప్పకుండా వస్తుంది. కాబట్టి మీ శ్రమలలోనూ పోరాటాలలోనూ ధైర్యం కోల్పోవద్దు. అలాంటి సమయాల్లో యేసుక్రీస్తు యొక్క శ్రమలను, మనం శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఆయన మనకు చేసిన వాగ్దానాలను గుర్తు చేసుకోండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడిప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బయైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బయైనను నీకు తగులదు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటి నాలుగు నుండి ఆరు. మనము మేలు చేయుటయందు విసుకకయుందము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంటకోతుము. గలతీయులకు ఆరు తొమ్మిది.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.